ఈ వీడియోలో మనం పోస్టల్ బ్యాలెట్ కోసం ఆర్ఓ ఆఫీసర్కి ఫామ్ 12ని ఏ విధంగా అప్లై చేయాలో, అలాగే డీటెయిల్స్ని ఏ విధంగా ఫిల్ చేయాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి ఆర్ఓ అసెంబ్లీ అంటే ఆర్ఓ కింద ఎక్కడైతే పనిచేస్తాడో ఆ అసెంబ్లీ పేరుని మనం అప్లై చేసే అతని యొక్క ఆర్ఓ యొక్క అసెంబ్లీని రాస్తాం. సెకండ్, మన ఓటు ఎక్కడైతే ఏ అసెంబ్లీలో ఉందో ఆ అసెంబ్లీ యొక్క పేరు అనేది సెకండ్ బ్లాంక్లో రాస్తాం. ఇక థర్డ్ ఆప్షన్ వచ్చేసరికి మీ ఓటు వివరాలు అంటే సీరియల్ నెంబరు, పార్ట్ నెంబరు, మీ యొక్క అసెంబ్లీ నెంబరు, ఈ 3 డీటెయిల్స్ అనేది ఎంటర్ చేస్తాం. Serial number, part number, assembly number. ఈ వివరాలు మీకు తెలియకపోతే ప్లేస్టోర్లో ఓటర్ హెల్ప్ లైన్ అనే ఒక యాప్ ఉంటుంది. మీరు ప్లేస్టోర్లో మీ మొబైల్లో ఓటర్ హెల్ప్ లైన్ అని సెర్చ్ చేస్తే ఈ యాప్ ఈ విధంగా కనిపిస్తుంది. దాన్ని మీరు ఇన్స్టాల్ చేసుకొని మీ డీటెయిల్స్తో లాగిన్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఓటర్ హెల్ప్ లైన్ని ఇన్స్టాల్ చేసి ఒకసారి రన్ చేయండి. దాంట్లో మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయిపోండి. ఇక్కడ mobile number and password already ఇదివరకే మీకు ఉన్నట్లయితే మొబైల్ నెంబరు పాస్వర్డ్తో లాగిన్ అవ్వండి, లేకపోతే ఒకసారి సైన్ అప్ అయితే సరిపోతుంది. నేను ఇక్కడ స్క్రీన్ మీద చూపించినట్టు నా మొబైల్ నెంబరు పాస్వర్డ్తో ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత నేను ఈ హెల్ప్ లైన్లోకి, ఓటర్ హెల్ప్ లైన్లోకి లాగిన్ అవ్వటం జరుగుతుంది. ఇలా సక్సెస్ఫుల్గా లాగిన్ అయిన తర్వాత మీ డౌన్లోడ్ ఎపిక్ని ఇక్కడ క్లిక్ చేసినట్లయితే, ఇక్కడ థర్డ్ ఆప్షన్ ఉంది కదా, ఈ డౌన్లోడ్ ఎపిక్ని క్లిక్ చేసినట్టయితే మీ వివరాలను ఒక 4 టైప్స్గా చెక్ చేయడానికి ఉంటుంది. మొబైల్ నెంబర్, QR code, అలాగే మీ డీటెయిల్స్, ఎపిక్ నెంబర్, ఈ 4 రకాలుగా చెక్ చేయొచ్చు. ఇక్కడ నేను నా మొబైల్ నెంబర్తో చెక్ చేస్తున్నాను, ఎందుకంటే నాది ఆల్రెడీ లింక్ అయింది కాబట్టి నేను ఇక్కడ నా మొబైల్ నెంబర్తో చెక్ చేస్తున్నా. నా మొబైల్ నెంబర్ ఇచ్చాను, ఇక్కడ స్టేట్ ఏదో ఇచ్చాను, అలాగే ఓటీపీ వచ్చి అది కూడా ఎంటర్ చేసి ఇచ్చినట్లయితే నా ఓటర్ అనేది ఉందా లేదా క్లియర్గా ఇక్కడికి తెలుస్తుంది. ఇందులో ఉన్నటువంటి సెకండ్ పార్ట్లో పార్ట్ నెంబర్, పార్ట్ నేమ్, అలాగే సీరియల్ నెంబర్, ఈ మూడు అనేది మనకి ఈ ఫామ్ 12 ఫిల్ చేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. అలాగే షార్ట్కట్లో డైరెక్ట్గా లింక్ కూడా ఉంది, అది కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అది ఒకసారి అక్కడ క్లిక్ చేసి కూడా మీ మొబైల్ నెంబర్ ఇవ్వడం ద్వారా డైరెక్ట్గా కూడా తెలుసుకోవచ్చు. Thank you very much.